అంటే ఇక్కడ మరో కీలకమైన అంశం ఏంటంటే సీజన్ 10కు స్పాన్సర్స్ లేకపోవడం వల్లనే హెచ్ఎండిఏ నుంచి నిధులను వినియోగించాము, లార్జర్ సెన్స్లో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంపొందించడమే మా ఉద్దేశం అని కేటీఆర్ కానీ గత ప్రభుత్వంలో ఉన్న నేతలు కానీ చెప్తున్నమాట. అది కరెక్ట్ అని అంటే స్పాన్సర్స్ లేరు కాబట్టి ప్రభుత్వ నిధులను మళ్లించడం కానీ, ప్రభుత్వ నిధులతో ఇలాంటి కార్యక్రమాలకు చేయూతనివ్వటం కానీ అది కుదిరే వ్యవహారమైనా యాజ్ ప్రొసీజర్.
అంటే ఇప్పుడు ఏంటంటే అంతకు ముందు ఫార్ములా రేస్ లో గ్రీన్ కో వాళ్ళు స్పాన్సరర్ గా ఉండినారు. గ్రీన్ కో సంస్థ వారు దీనికి స్పాన్సరర్ గా ఉండి వాళ్ళు I think 100 కోట్ల పైన వాళ్ళు దీనికోసం వెచ్చించారన్నది నేను విన్నాను. ఆ తర్వాత వీళ్ళు దీని నుంచి స్పాన్సర్షిప్ విత్డ్రా చేయడం జరిగిందన్నారు. అందువల్ల కొత్త స్పాన్సరర్ కోసం వెతికే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చాయి, I think code of conduct కూడా వచ్చింది అనుకో. సో ఆ సమయంలో ఈ విధంగా మనము ఫార్ములా రేస్ వాళ్ళు ఏదైతే అమౌంట్ పే చేయాలో అది చేయకుంటే వాళ్ళు రేపు కోర్టుకు వెళితే ఇంకా ఎక్కువ డ్యామేజెస్ మన మీద వస్తాయని చెప్పేసి ఆ అమౌంట్ ను పే చేశామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అందువల్ల నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను, వారి ఉద్దేశం ఏంటి అన్నది చాలా ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా గవర్నమెంట్ టెండరింగ్ చేయాలి, ఏదైనా కొనాలి అంటే టెండరింగ్ చేయాలి డిఫరెంట్ దీన్ని బట్టి. కానీ ఎమర్జెన్సీస్ లో ఏమవుతుందంటే ఒక్కోసారి టెండరింగ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లడ్స్ వచ్చాయి, ఫ్లడ్స్ వచ్చి టెండరింగ్ ఇవన్నీ చేసుకుంటుంటే ఫ్లడ్స్ నుంచి మనము వాళ్ళని బయటికి తీయాలి. దానికోసం ఏదైతే కావాలో, దానికోసం ఏదైతే మనకు కావాలో దానికోసం టెండరింగ్ ఈ ప్రొసీజర్ చేయకుండా ఎమర్జెన్సీలో చేసేస్తారు. ఆ తర్వాత అప్రూవల్ తీసుకుంటారు. జనరల్ గా ఇది
కానీ ఇది ఈవెంట్ కదా, లక్ష్మణ్ గారు.
ఆ ఈవెంట్. కానీ ఏమైందంటే ఈ ఈవెంట్ లో సడన్ గా గ్రీన్ కో అన్న వాళ్ళు విత్డ్రా అవడం వల్ల అక్కడ ఈ స్పాన్సర్షిప్ వాక్యూమ్ ఏర్పడింది. తర్వాత కొత్త స్పాన్సర్ ను వెతుక్కోవడానికి సమయం పడుతుంది. ఈ సమయంలో గనక ఈ అమౌంట్ అక్కడ కట్టకుంటే వాళ్ళు ఈ ఫార్ములా రేసును క్యాన్సిల్ చేసి వేరే వాళ్లకు వెళ్ళడము, తర్వాత ఈ అగ్రిమెంట్ ఏదైతే ఉందంటే 4, 9, 10, 11, 12 ఇట్లా 4 రేసెస్ కండక్ట్ చేయాలని అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సడన్ గా విత్డ్రా అవుతే మాంట్రియల్లో ఏ విధంగా జరిగిందో ఆ విధంగా ప్రభుత్వానికి డ్యామేజెస్ పడవచ్చు అని వారి ఎక్స్ప్లెనేషన్.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో విషయాలు ఏంటి, తర్వాత వీరిచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏంటి, ఇవన్నీ చూసుకొని డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అన్నది నిర్ణయం తీసుకుంటుంది.
ఓకే.
ఇది కరెక్టేనా, ప్రొసీజర్ వైలేషన్ జరిగిందా, ఆ తర్వాత ఏదైనా డిజానెస్ట్ ఇంటెన్షన్ ఉందా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో బయటపడతాయి. కాబట్టి ఎఫ్ఐఆర్ ఇన్వెస్టిగేషన్ జరగడము, దాని తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, అది కరెక్ట్ అయిన ప్రొసీజర్.